జరిగిన అసెంబ్లీ నిర్ణయాలు కానీ విశేషాలు కానీ ఏదైతే మన ప్రాంతానికి సంబంధించిన మనకు ఉపయోగపడే విషయాల మీద చర్చ కానీ మీటింగ్లు కానీ మీతో పంచుకోవాలని చెప్పి ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా రాష్ట్రానికి కానీ మన ప్రాంతానికి కానీ ఉపయోగపడే మంచి సమావేశంగా మిగిలింది. మరి ఎప్పటి నుంచో మన ప్రాంతంలో ప్రజలందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్న పంచగ్రామాల సమస్య మీద నిన్న ఎన్విరాన్మెంట్ మినిస్టర్ కానీ, ఎన్విరాన్మెంట్ కమిషనర్ కానీ, విశాఖ కలెక్టర్ కానీ, ఉడా కమిషనర్ కానీ, ఎన్విరాన్మెంట్ అధికారులు, మన జిల్లాకు సంబంధించి ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు, మంత్రులు అందరితో సుదీర్ఘంగా నిన్న ఒక రివ్యూ మీటింగ్ జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక కంక్లూజన్కి నిన్న రావటం జరిగింది. అయితే ఇది కోర్టులో ఉన్న అంశం కాబట్టి కోర్టు నుంచి కూడా పర్మిషన్ తీసుకోవాలి కాబట్టి అన్ని విషయాలు వెల్లడి చేయలేకపోయినప్పటికీ కూడా ఏదైతే గతంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నామో అవన్నీ కూడా మనం అనుకున్న విధంగా మనకు నచ్చిన విధంగా నిన్న నిర్ణయాలు తీసుకోవడం. నిర్ణయం అంటే మన వరకు మనం రెవెన్యూకి దేవస్థానానికి ఉన్న ఇష్యూస్ కానీ, ప్రజలకి దేవస్థానానికి ఉన్న ఇష్యూస్ కానీ, ప్రజలకి రెవెన్యూకి ఉన్న ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా డిస్కస్ చేసి ఏం చేయాలా మెచ్చుకునే విధంగా జరిగే కార్యక్రమం. మన దగ్గర మూడు ఇష్యూస్ ఉన్నాయి దీనికి కనెక్టెడ్గా. ఒకటి రెసిడెన్షియల్ ఏరియా, ఇది అయిన తర్వాత వ్యవసాయ భూమి ఉంది పంతొమ్మిది వందల నలభై ఆరు ఎకరాల సంథింగ్. దాన్ని కలెక్టర్ గారు ఎన్విరాన్మెంటు నాలుగు రోజుల్లో కూర్చుని ఆ భూమి ఉన్న భూమి మీద ఉన్న రైతులు ఎంతకాలం నుంచి ఉంటున్నారు, మరి దీనికి హక్కు వచ్చినప్పుడు దానికి కూడా వాళ్ళకి ఎలా హక్కు కల్పించాలి అనే దాని మీద అది సెకండ్ ఫేజ్. దాని మీద కూడా వారం పది రోజుల్లో మళ్ళీ ఇక్కడ రెవెన్యూ, దేవస్థానం సంబంధిత ఎమ్మెల్యేలు భీమునిపట్నం, నేను, అలాగే కొంతవరకు వెస్ట్ కూడా కలుస్తుంది. అక్కడ కొండవాళ్ళ ప్రాంతంలో ఉన్న ఏదైతే నార్త్ ఈస్ట్ కూడా ఎక్కడైనా కలిస్తే ఆ అందరు ఎమ్మెల్యేలు ఎంపీలు కూర్చొని దానికి కూడా ఒక పరిష్కారం. ఆ మూడోది వేపగుంట దగ్గర నూట నలభై నాలుగు ఎకరాలు ఉడాకి ఈ రెసిడెన్స్ హోల్డర్స్కి ఉన్న ఇష్యూ ఉంటుంది. దాంట్లో చాలా వరకు ఇల్లు కట్టేసుకున్నారు. అది మార్కెట్ రేటు, పాత మార్కెట్ రేటు ఫిక్స్ చేసి వాళ్ళు ఫ్రీ చేసేయమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అది కూడా ఉడా కమిషనర్ కూడా నేను వచ్చారు. నేను వచ్చి నాలుగు రోజులు అయింది, ఎగ్జాక్ట్గా ఫోర్ డేస్ అయింది. నాకు వారం పది రోజులు టైం ఇచ్చినట్టయితే మొత్తం ఫైల్ స్టడీ చేసి దానికి కూడా ఒక వారం రోజులు మీటింగ్ పెట్టుకుని దాన్ని కూడా ప్రజా ఆమోదయోగ్యమైన పరిష్కారం తీసుకురావాలని కూడా మాట్లాడుకోవటం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమంగా జిల్లా జిల్లా హర్షాతిరేకాలు వ్యక్తం చేసే కార్యక్రమంగా నిన్న జరిగింది. మరి దీన్ని కూడా నేను రెండు మూడు రోజుల్లో, రాబోయే రెండు మూడు రోజుల్లో మన హక్కుల్ని సాధించుకోవాలనే దాని మీద నిజాయితీగా చిత్తశుద్ధితో నిన్న ఒక మంచి కార్యక్రమం జరిగింది. ఏదైతే పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇల్లున్నాయో, ఇళ్ల ప్రాంతంలో ఉందో, దానికి గతంలో ఒక టూ ట్వంటీ ఫోర్ జీవో ఒకటి తెచ్చి వాళ్ళందరికీ కూడా కొన్ని రేట్స్ ఫిక్స్ చేసి వాళ్ళని ఫ్రీ చేయాలని, దేవస్థానానికి భూమికి భూమి ఇవ్వాలి అని చెప్పి గాజువాకలో కొంత, భీమునిపట్నం దగ్గర కొంత, ఇలా ఏడెనిమిది చోట్ల భూమి రెవెన్యూ భూమి ఇచ్చి ఆ భూ ఈ దేవస్థానం భూమి తీసుకునే కార్యక్రమం గతంలో మాట్లాడుకోవటం, జీవో తేవటం జరిగింది. అయితే దేవస్థానానికి ఏదైతే పన్నెండు వేల నూట నలభై తొమ్మిది ఇళ్ల ప్రాంతంలో ఉన్న ల్యాండ్ వాల్యూ కానీ రెవెన్యూ ల్యాండ్ వాల్యూకి మ్యాచ్ అవ్వట్లేదని చెప్పి కోర్టు దాన్ని తిరస్కరించడం జరిగింది. మళ్ళీ ల్యాండ్ పెంచి నిన్న తీసుకున్న నిర్ణయాలు మళ్ళీ ల్యాండ్ పెంచి రెవెన్యూ ల్యాండ్ దానికి మ్యాచ్ అయ్యే విధంగా ఏదైతే నూ మూడు వేల కోట్ల వరకు ఆ ల్యాండ్ వాల్యూ వచ్చిందో అదే వాల్యూ భూమి ఇవ్వటం కానీ అది ఎక్కడెక్కడ ఏమిటి అనేది కూడా ఫైనల్ చేయటం. మరి గతంలో లేట్ అయింది కాబట్టి దాని ఇంట్రెస్ట్ ఇంకా కొంత ఒక తొంభై కోట్లు ఎనభై కోట్లు ఇంట్రెస్ట్ ఏదో పెరిగితే దానికి కూడా రైతుల భారం కాకూడదు అని చెప్పి దాని వాల్యూ కూడా ఇంకా భూమి పెంచి రెవెన్యూ ల్యాండ్ అది కూడా నిర్ణయాలు తీసుకోవటం. అంటే కోర్టు ఏదైతే ఆక్షేపణ కానీ వెలిబుచ్చిందో అవన్నీ కూడా క్లియర్ చేసుకుని రెవెన్యూ నుంచి ఎండోర్మెంట్ కమిట్మెంట్ ఇప్పించి ఎండోర్మెంట్ ఇదైతే మాకు సమ్మతమే అని చెప్పి అనిపించి ఇప్పుడు కోర్టుకి ఇవన్నీ సబ్మిట్ చేస్తే అతి త్వరలో కోర్టు పరిశీలించి నిర్ణయం తీసుకునే దిశగా అన్ని కార్యక్రమాలు జరిగాయి. ఇదొక ఫలప్రదమైన సమావేశం. ఒకరిద్దరు కార్పొరేటర్లు వచ్చారు, అధికారులు కూర్చున్నాం. మరి బాధితులతో కూడా ఏదైతే మీకు చెబుతా ఉన్నామో దాని మీద వాళ్ళతో కూడా కూర్చుని వాళ్ళ ఆక్షేపణలు అభ్యంతరాలు ఏమన్నా ఉన్నా అవి కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ, మరి ఇలాంటి మంచి కార్యక్రమంతో పాటు దాని ముందు రోజు తాడి గ్రామం మీద, తాడి తరలింపు మీద మొన్న అధికారులు తాడి గ్రామం తరలించి ఆ గ్రామం తరలించడానికి పెద్ద ముషిరావాడ దగ్గర కొంత భూమి చూశారు. దాని మీద కూడా ఇండస్ట్రీ మినిస్టర్తో కానీ ముఖ్యమంత్రితో కానీ మాట్లాడటం జరిగింది. అతి త్వరలో మత్స్య సంపద దెబ్బతింటుందని మత్స్యకార మత్స్యకార గ్రామాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి, వాటి సమస్యల మీద కానీ సుదీర్ఘంగా రివ్యూ చేయడం జరిగింది. అవి కూడా వారం రోజుల్లో వారి అధికారుల్ని పంపిస్తామని చెప్పారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఆ అధికారులు, లోకల్ ప్రజాప్రతినిధులు, కంపెనీలు వాళ్ళంతా కూడా కూర్చుని ఈ భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు కూడా తలెత్తకుండా తీసుకున్న కొన్ని నిర్ణయాలు కూడా చేయబోతా ఉన్నాం. మరి దాంతోపాటు కొండవాళ్ళ ప్రాంతాల్లో పట్టాలు ఇవ్వాలన్న డిమాండ్ మున్సిపల్ మంత్రితో కూర్చోవడం జరిగింది. కొండవాళ్ళ ప్రాంతంలో ఆక్రమదారులు, అప్పుదారులు ఇవన్నీ కూడా తేల్చి ఆక్రమదారులు కూడా మరి ఒక చాలా కాలం నుంచి ఉంటున్న వాళ్ళందరికీ కూడా కరెంటు బిల్లు, అలాగే వాటర్ బిల్లు ఇవన్నీ కూడా కడుతున్నప్పటికీ కూడా వాళ్ళకు పట్టాలు ఇవ్వని కూడా లిస్ట్ అవుట్ చేయమన్నారు. జీవీఎంసీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాంటివి కూడా శాశ్వత పరిష్కారం తీసుకునే దిశగా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ఇది పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమం కోసం అనునిత్యం కష్టపడే ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ప్రజాహిత నిర్ణయాలు ఎన్నో ఈ అసెంబ్లీ సమావేశంలో తీసుకోవడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు ప్రజా సమస్యల మీద పోరాడాల్సిన ప్రతిపక్షం బహిష్కరించినప్పటికీ, బాధ్యత రాహిత్యంగా ప్రవర్తించినప్పటికీ కూడా మేమే ప్రతిపక్షం, మేమే అధికార పక్షం, మేమే ఎమ్మెల్యేలు ప్రజా సమస్యల మీద గలవెత్తడం. మరి కొందరు మంత్రులు అయితే ప్రతిపక్షం కన్నా మీరు చాలా గట్టిగా మా మీదకి దాడికి వస్తూ ఉన్నారు ప్రజా సమస్యల మీద అని చెప్పి దాన్ని స్వాగతించడం, మేమే ప్రజా సమస్యలు ఎత్తి ప్రతిపక్ష రోలు కూడా మేమే పోషించి అనేక సమస్యలు పరిష్కరించుకోవడం జరిగింది. చాలా తృప్తికరమైన సమావేశాలు జరిగాయి. మళ్ళీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. అప్పుడు సుదీర్ఘంగా నెల నెల జరిగే సమావేశాల్లో శాశ్వతంగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా ఈలోపు ఈ నెలలో అధ్యయనం చేసి అధికారులు మారుతా ఉన్నారు. ఈరోజు ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్ అయింది. ఇక రేపటి నుంచి కొంతమంది అధికారులు మారి జీవీఎంసీ అధికారులు కానీ కొత్త అధికారులతో రివ్యూలు పెట్టుకొని మరి మండల ఆఫీసుల్లో జనరల్ బాడీ మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీకి వెళ్ళడానికి ముందు పరవాడ సబ్బవరం పెట్టుకున్నాం. సుదీర్ఘంగా ఇప్పుడు వరకు జరిగిన మామ అనిపించే మీటింగ్లా కాకుండా మూడు నాలుగు గంటల సుదీర్ఘ కూడా పెద్దల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో సుదీర్ఘంగా మాట్లాడటం జరిగింది. డిపార్ట్మెంట్లతో రివ్యూలు చేస్తా ఉన్నాము. సమస్యను లోతుగా అధ్యయనం చేసి పంచాయతీ రోడ్లు కానీ, ఆర్అండ్బి రోడ్లు కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, వ్యవసాయానికి విత్తనాలు కానీ, అలాగే ఎరువులు కానీ, ఆర్డబ్ల్యూఎస్ ఏదన్నా పైపు లైన్ లీకేజీలు కానీ, శానిటైజేషన్ కానీ, అలాగే గ్రామాల్లో ఉన్న లైట్లు వెలగకపోవటం కానీ, ఎక్కడన్నా ఇళ్ళ నుంచి వైర్లు వెళ్తున్నా కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా.